విషయాలు చెప్పాను. ఒకటి,
వ్యక్తిగత ప్రార్థన
వ్యక్తిగత ప్రార్థన, ఏకాంత ప్రార్థన తప్పకుండా మనం చేసుకోవాలి.
చేసుకోవాలి.
రెండవది, కుటుంబముగా మనం అందరం కలిసి కుటుంబంగా మనమందరము కూడుకోవాలి.
కుటుంబ
ప్రతి అమావాస్య ప్రార్థన కూడికకు సంఘముగా మనం కూడుకోవాలి.
కూడుకోవాలి.
గృహకూటాలకు సంఘముగా మనం కూడుకోవాలి. పుట్టినరోజు ప్రార్థనా కూడికలకు మనం సంఘముగా కూడుకోవాలి. ప్రతి సమాజ కూడికకు తప్పకుండా మనం హాజరు కావాలి. మనం ఎప్పుడు మానుకోవద్దు. హెబ్రీ పత్రిక మీరు చూడండి, పదియవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక. కొందరట సమాజముగా కూడుట మానుకున్నారట.
మానుకో
మనమైతే సమాజముగా కూడుట మనం మానుకోవద్దు.
మానుకో
అన్ని సమాజ కూటాలకు మనం సంఘముగా కూడుకోవాలి. ఎన్ని విషయాలు చెప్పాను నేను?
మూడు విషయాలు.
శ్రద్ధతో వింటున్నారా? మూడు ముఖ్యమైన ప్రధానమైన విషయాలు చెప్పాను. ఒకటి,
వ్యక్తిగత ప్రార్థన
వ్యక్తిగత ప్రార్థన, ఏకాంత ప్రార్థన తప్పకుండా మనం చేసుకోవాలి.
చేసుకోవాలి.
రెండవది, కుటుంబముగా మనం అందరం కలిసి కుటుంబం ప్రార్థన చేసుకోవాలి.
కుటుంబ చేసుకోవాలి.
మూడవది, సంఘముగా సమాజముగా మనం ప్రతి సమాజ కూటానికి మనం హాజరు కావాలి. ఆ మాట చెబుతున్నాడు అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం. మనం చదువుకున్నాం కదా మూలవాక్యం. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం. వీరు అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి.
సహవాసమందును, రొట్టె విరుచుట ప్రార్థన చేయుట ఎడతెగక.
వీరు అంటే ఎవరు?
దేవుని సంఘం.
అపోస్తలుల కార్యములు రెండు నలభై రెండులో మొదటి మాట ఏముంది? వీరు. వీరు అంటే దైవజనుడైన పేతురు నోట సువార్తను విన్నటువంటి వారు.
మనం మనసు
సువార్తను విని సహోదరులారా మేమేం చేయాలని అడిగిన వారు మారు మనసు పొంది సువార్తను అంగీకరించి పాప క్షమాపణ నిమిత్తము మోకరించి ప్రార్థన చేసుకొని నీటిలో ఒక్కరోజే బాప్తిజమము పొందినటువంటి ఇంచుమించు మూడు వేల మంది. వీరు అంటే వాళ్ళు అన్నమాట. వీరు అంటే ఎవరు? ఒక్కటే రోజు ఇంచుమించు మూడు వేల మంది నీటిలో ముంచడము బాప్తిజమము పొందిన వారు.
బాప్తిసం
మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందిన వారు.
మీరే
ఆదిమ సంఘం మొట్టమొదటి అపోస్తలిక సంఘం.
సంఘం
అప్పటిదాకా సంఘమే లేదు.
కట్టబడలేదు.
వాళ్ళు ఏం చేశారంటే అపోస్తలుల బోధయందు ఎడతెగకుండా ఉన్నారు, సగవాసమందు ఎడతెగకుండా ఉన్నారు, రొట్టె విరుచుట యందు ఎడతెగకుండా ఉన్నారు, ప్రార్థన చేయుట యందు కూడా ఎడతెగకుండా ఉన్నారు.
సహవాసము రొట్టె ప్రార్థన
ఈనాడు ఈ భూమి మీద ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా ఆదిమ అపోస్తలిక సంఘ నమూనాలో తయారు కావాలి.
తయారవ్వాలి.
దాని కొరకు మనము దేవునికి ప్రార్థన చెయ్యాలి. దేవుడు మనకి ఇచ్చిన సేవా పరిచర్యలో ఎంతమంది అయితే రక్షణ పొందుకున్నారో అందరూ కూడా అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? ఈ భూమి మీద ఉన్నటువంటి సంఘాలన్నీ, సార్వత్రిక సంఘమంతా అపోస్తలుల బోధలో ఎడతెగకుండా ఉండాలి, సహవాసంలో ఎడతెగకుండా ఉండాలి, రొట్టె విరుచుట కార్యక్రమంలో ఎడతెగకుండా ఉండాలి, ప్రార్థన చేయుట యందు కూడా ఎడతెగకుండా ఉండాలి అని మనము దేవునికి ప్రార్థన చేయాలి. ఈ ఉపవాస దినాన ఈరోజు మనమందరము ఈ ప్రార్థనా అంశ